అధికారంలో ఉన్న ఐదేండ్లే ఉంటారు లీడర్ సాబులు, కానీ ఆఫీసర్లు అరవై ఏళ్ళు ఉంటారు. అటు ఇటు తబాదాలు అయి ఉండొచ్చు, కానీ డ్యూటీలనే ఉంటారు. అధికారులు మంచిగా పనిచేస్తేనే పబ్లిక్కు ఏమన్నా ఫాయిదా ఉంటుంది. అందుకే ముఖ్యమంత్రి సార్ కూడా ఆఫీసర్లను గట్టినే హుషారు చేసిండు. ఇక చూడుర్రి.
కలెక్టర్ సారు కరెక్టుగా ఉంటేనే జిల్లాల పోంటి అన్ని పనులు కట్టు తప్పకుండా నడుస్తాయి. లేకపోతే పని పాత్ర పెట్టి జాతరకు పోయినట్టే అవుతుంటది. అందుకే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సారు అందరికంటే గట్టిగా కలెక్టర్లనే పట్టుకుండు. ఇట్లనే అమరావతిలో ఉన్న సెక్రటేరియట్ల కలెక్టర్లతోని మీటింగు గట్టిగా నడిచింది. పబ్లిక్కు సర్కారు పథకాలు ఇచ్చుడు కానించి చాలు చేస్తే ఎగసు పార్టీ వాళ్ళకు బదులిచ్చేదాకా ఏ పని ఎట్లా చేయాలి, ఎట్లా చక్కదిద్దాలి అన్ని తీర్ల కలెక్టర్లకు పాఠం చెప్పినట్టే చెప్పిండు సీఎం సారు. పెద్ద ముచ్చట ఏంటిదంటే యూరియా కొరకు లొల్లి గట్టిగా అవుతున్న గిసోంటి యాలల్లా సారు యూరియా వాడుడు తక్క చేయాలి అన్నట్టు మాట్లాడిండు. చేన్లు చెలకల పోంటి యూరియా ఎట్లా పడితే అట్లా మోతాదు మించి చల్లితే క్యాన్సర్ అసోంటి రోగాలు వస్తాయి అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు.
యూరియా వల్ల క్రాప్ ఎక్కువ వస్తుందనే ఆశతో యూరియా వాడుతున్నారు. నేను చాలాసార్లు మీకు చెప్పాను, Punjab is a case study. పంజాబ్లో ఈరోజు two trains every day cancer patients it is carrying to Delhi, either pesticides or urea, fertilizer, chemical fertilizer or pollution. ఎంతవరకు అవసరమో ఏదో కొద్దిగా ఇస్తున్నాను కాదు, దానివల్ల ఏమవుతుందంటే సాయిల్ మొత్తం డిటీరియేట్ అయిపోతా ఉంది.
గదన్నట్టు యూరియా చేయవచ్చే పంజాబ్ రాష్ట్రంలో క్యాన్సర్ రోగం పెరిగింది అన్నట్టు మాట్లాడిండు. పంటకు ఎంత అవసరమో అంతే వాడుకునేటట్టు కలెక్టర్లే రైతులకు సమజయ్యేటట్టు చెప్పాలి అన్నాడు ముఖ్యమంత్రి. అంతేకాదు, తక్కువ యూరియా వాడుకునే రైతులకు ఇనాములు కూడా ఇస్తారట. బస్తా యూరియా వాడకం తగ్గిస్తే దానికి ఎనిమిది వందలు ఇస్తారట. గిట్లా కలెక్టర్లతోని మాట ముచ్చట్లు జోరుగానే నడిచినాయి. అన్నేమో గాని సీఎం యూరియా గురించి మాట్లాడిన ముచ్చట్ల మీదనే ఎగస్ పార్టీ వాళ్ళు గట్టిగానే ఆర్చుకునేటట్టున్నారు కదా అనుకుంటారు అందరూ.